భువనగిరి పరిధిలోని ప్రభుత్వ మెడికల్ కళాశాలని జిల్లా కలెక్టర్ ఎం హనుమంతరావు సందర్శించారు. మెడికల్ కళాశాలలో తరగతి గది, ల్యాబ్, మ్యూజియం, లైబ్రరీతో పాటు కళాశాలలో ఉన్న అన్ని గదులను పరిశీలించారు. Medical college principal, monitoring committee సభ్యులతో సమావేశమై మెడికల్ కాలేజీ అభివృద్ధికి కావాల్సిన సౌకర్యాలపై చర్చించారు. విద్యార్థులకి హాస్టల్ నిర్మాణం కూడా త్వరగా చేపట్టాలని నిర్ణయం పనులు చేయాలని తెలిపారు.
ఈరోజు రాష్ట్ర స్థాయి నుంచి వైద్య బృందం మొత్తం కూడా తనిఖీ కోసం, అసెస్మెంట్ కోసం మనకి మెడికల్ కాలేజ్ మరియు ఇక్కడ ఉన్నటువంటి జీజీఎస్ హాస్పిటల్లో ఇంకేమి సౌకర్యాలు కల్పించాలి, యాజ్ పర్ నామ్స్ ఉన్నాయా లేవని తెలవడానికి గౌరవ డిఎంఈ గారు వచ్చారు. అదేవిధంగా మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ గారు, అదేవిధంగా ఇక్కడ సూపరింటెండెంట్ గారు, ఇంకా మనకి మహేశ్వరం ప్రిన్సిపల్ గారు, మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ గారు, వారు వారు కూడా one of the member. So the state రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మెడికల్ కాలేజీలో రాష్ట్రం నుంచి బృందాలు టీజీఎంఐడిసి మరియు డిఎంఈ గారు మరియు ప్రిన్సిపల్ గారు, ఇక్కడ సూపరింటెండెంట్ గారు అందరం కలిసి పరిశీలించాం. ఇది త్వరలోనే మనం ఎండి టీజీఎంఐడిసి కూడా రమ్మని నేను ఇన్వైట్ చేశాను ఇంతకుముందే ఫణీందర్ రెడ్డి గారిని. వారు వచ్చిన తర్వాత కాంట్రాక్టర్తో కూడి దీనికి అనుగుణంగా మనం చేయాలనుకునే ఉద్దేశంతో దీన్ని స్ట్రెంథెన్ చేసుకోవాలి. తర్వాత పనులు కూడా త్వరితగతిన కంప్లీట్ చేయాలి. అదేవిధంగా మనకు ఎక్కడన్నా చేయాలా, మనకు సంబంధించినటువంటి మార్చులు కానీ ఇవి కానీ చేయటం, ఇంకా మనకు పార్కింగ్ కూడా కొదవ ఉంది, దానికి కూడా ఏదైనా సొల్యూషన్ త్వరలోనే హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ ఏదైతే ఉందో దాని మీటింగ్ పెట్టుకుంటాం. పెట్టుకుని దాంట్లో కూడా డిస్కస్ చేసి ఈ సమస్యల మీదుగా.